జరిగింది.
Design by the Telugu Desam party.
కొన్ని సభలకి మా
Telugu Desam party design చేసినటువంటి సమావేశాలలో పవన్ కళ్యాణ్ గారు పాల్గొనడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు తెలుగుదేశం డిజైన్ చేసింది, జనసేన డిజైన్ చేసింది అని ఉండదండి. ఇప్పుడు డిజైన్ ఇప్పుడు ఎంత ఇది ఏమంటే ఇద్దరు కలిసి చేయాల్సిందే. ఇప్పుడు తెలుగుదేశం రా కదలిరా ప్రోగ్రామ్కి మేము వెళ్ళొచ్చు, రేపొద్దున జనసేన ఇంకొకటి ఎవడ్రా మనల్ని ఆపేదని ప్రోగ్రాం పెడితే దాన్ని చంద్రబాబు నాయుడు గారు రావచ్చు. కాబట్టి ఇది this is an alliance. ఇప్పుడు ఎలక్షన్ కమిషన్కి వెళ్ళినప్పుడు కూడా ఇద్దరం కలిసి వెళ్ళాం కదా. కాబట్టి అలయన్స్లో ఉన్నప్పుడు ఏమంటే వాళ్ళు చేసే కార్యక్రమాలకి మా పూర్తి మద్దతు ఉంటుంది, మేం చేసే కార్యక్రమాలకి వాళ్ళు పూర్తి మద్దతు ఉంటుందండి.
ఎస్, రాజకీయాలకు సంబంధం లేకుండా కామన్గా ఉన్నటువంటి కాపు ఓటర్లకు జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శిగా మీరు ఏం అష్యూరెన్స్ ఇస్తారు?
మీరు ఈ ఈ కూటమికి తప్పనిసరిగా ఈసారి ఒక్కసారి ఓటు కూటమికి వేసి ఈ అరాచకపు పాలన అంతమొందించాల్సిన బాధ్యత మీకుంది. అలాగే ఇప్పటి వరకు మీరు ఓటు వేయకపోతే ఇప్పుడు వేయండి, ఓటుకి ఓటు వేయడానికి రండి. అలాగే ఓటు వేయకుండా ఉండడం అన్నది ఒక పాపం, ఒక నేరం, ఒక ఘోరం. ఎందుకంటే ఈ రాక్షసులు బతకడానికి కారణం ఒక four five percent, one percent, two percent తేడా అండి. మనకి ఆబ్సెంట్స్ ఉంటారు చూసారా, మనకు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఓట్లు వస్తే చాలా గొప్ప. మనం కూకట్పల్లిలో చూసాం నలభై ఐదు శాతం ఓట్లు అవి డిసైడ్ చేస్తాయి, అంటే యాభై ఐదు శాతం ఇంట్లో పడుకుంటారు. అలాగ కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఈసారి మాత్రం ఇరవై ఇరవై నాలుగుకి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మీ చేతిలో ఉంది. తప్పనిసరిగా జనసేన తెలుగుదేశం కూటమికి మీరు ఓటు వేసి ఈ రాక్షస పాలనకి అంతమొందించాలని చెప్పేసి ప్రధాన కార్యదర్శిగా నా కోరిక అండి.
ఎస్, అంటే సీనియర్ నాయకులను సమీకరించుకోవడానికి ఇంకా ఏమన్నా ప్రయత్నాలు కొనసాగిస్తారా? ఎందుకంటేనంటే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి పిలుపు కాపులు పెద్దన్న పాత్ర పోషించాలి. ఆ పెద్దన్న పాత్రలో భాగంగానే ఈరోజు ముద్రగడ గారు ముందుకొచ్చారు, అంబటి రాయుడు గారు ఒక నిర్ణయం తీసుకున్నారు, వంగవీటి రాధా గారు కూడా ఒక సంచలనాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకోపోతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాపులే కాకుండా మైనారిటీలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ప్రతి ఒక్కరూ జనసేన వైపు అడుగు కలిపేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి సమయం ఆసనమవుతుంది. ఏం పిలిపిస్తారు వాళ్ళు?
సో అందరికీ కూడా అండి, బేసిక్గా ఈ యువతకి ముఖ్యమైన బాధ్యత. యువత అంటే నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారికి అటాచ్ అయి ఉంటారు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ కమ్యూనిటీస్. వాళ్ళందరికీ కూడా ఈసారి ఏమంటే పవన్ కళ్యాణ్ గారు కానీ, జనసేన మన చంద్రబాబు నాయుడు గారు కానీ, జనసేన పార్టీ కానీ, తెలుగుదేశం కానీ, ఏ క్యాండిడేట్ అక్కడ నిలబడితే మీ నియోజకవర్గంలో వాళ్ళని గెలిపించుకోవాల్సిన బాధ్యత మీకు ఉంటుంది. గెలిపించి ఈ రాష్ట్ర పరిస్థితిని మార్చాల్సిన అవసరం మీకు ఉంటుంది. అలాగే సీనియర్ నాయకులు అందరూ కూడా ఇప్పుడు నేను అంటే నేను ఎక్కడెక్కడ నేను ప్రతి నియోజకవర్గాన్ని వెళ్తానండి. ప్రతి వారానికి ఒక ముందు ఒక రోజు ముందు వెళ్తాను, వారానికి ఒక రోజు తర్వాత వెళ్తాను. కళ్యాణ్ గారి ప్రోగ్రామ్స్ ఎక్కడున్నా సరే నేను I'm like a shadow from behind, నేను పార్ట్ ఎదురుకుండా ఉండను, వెనకాతలు ఉండి ఏం జరుగుతుంది అక్కడ నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, అక్కడ ఎవరు ఏం చేస్తున్నారు ఆ విషయాలన్నీ తీసుకొని అధిష్టానాన్ని తెలియజేయడం, ఇదంతా కూడా నా కార్యక్రమం. నేను చూసింది ఏంటంటే వాలంటరీగా పీపుల్ అందరూ కూడా already they endorsed Pawan Kalyan garu. They are just waiting for the election date అంతే. కొంతమంది వ్యాపారస్తులు పైకి రాలేకపోయారు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు. నేను చెప్తున్నాను కదా, పండగ తర్వాత మీరు చూస్తే అసలు వార్ వన్ సైడ్ ఇంకేం. నేను ఇదివరకు చాలా బిగినింగ్ నుంచి నేను చెప్తున్నా, ఒకసారి కూటమి డిసైడ్ అయిన తర్వాత it's war one side. అందుకే వాళ్ళు కంటిన్యూస్గా వైసీపీ వాళ్ళు మీకు సిగ్గులేదు, మీకు విడి సింగల్గా వస్తుంది, ఇవన్నీ ఎందుకు చెప్తున్నారంటే వాళ్ళు ఓటమి ఆల్రెడీ కనపడుతుంది వాళ్ళ కళ్ళకి, అందు గురించి అని. కాబట్టి నేను రిక్వెస్ట్ చేసేది మేధావి వర్గానికి కానీ వీళ్ళందరికీ కూడా ఒక్క అవకాశం ఈ కూటమికి ఇచ్చి చూడండి. వాళ్ళు కరెక్ట్గా లేకపోతే డెఫినెట్గా ప్రజలు ఎవరిని కూడా మమ్మల్ని కూడా ఉంచమని నేను చెప్పను, మేము తప్పు చేసినా కంటిన్యూ చేయండి అని నేను చెప్పే పరిస్థితి కాదు. అన్ని రకాలుగా అన్ని రంగాల్లో ఈరోజు చూడండి, ఉద్యోగస్తులు ఇబ్బందులు పడుతున్నారు, వ్యాపారస్తులు ఇబ్బందులు పడుతున్నారు, మన లాయర్లు ఇబ్బంది పడుతున్నారు, ఈ పారిశుద్ధ్య కార్మికులు ఇబ్బంది పడుతున్నారు, అంగన్వాడీ మహిళలు ఇబ్బంది పడుతున్నారు, నిరుద్యోగ యువత ఇబ్బంది పడుతున్నారు. ఎవరు సుఖపడుతున్నారంటే ఈ సారా వ్యాపారం చేసి లిక్కర్ బ్యాచ్, ఆ శాండ్ మాఫియా బ్యాచ్, ఈ ల్యాండ్ మాఫియా బ్యాచ్, ఈ బ్యాచ్లు తప్ప ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారండి. జగన్మోహన్ రెడ్డి తల్లకిందలు తపస్సు చేసినా సరే ఈసారి ఆయన గెలడం కూడా కష్టమైన పరిస్థితి వచ్చింది.
ఎస్ సత్య గారు, గత నెల రోజుల నుండి అంగన్వాడీ ఆశా వర్కర్లు ఉద్యమ బాటలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. ఒక జనసేన పార్టీ తప్ప ఏ రాజకీయ పార్టీ వాళ్ళని వెన్నంటి ఉండలేదు. మీరు ఎలాంటి డిమాండ్ చేస్తున్నారు అంగన్వాడీ ఆశా వర్కర్లకు మద్దతుగా?
సార్ ఇప్పుడు అంగన్వాడీ ఆశా వర్కర్లు కానీ లాయర్స్ కూడా, మొన్న లాయర్స్ వచ్చి కూడా చెప్పారు, ఏ పొలిటికల్ పార్టీ కూడా ముందుకు వచ్చి ఈ land titling act గురించి మాట్లాడలేదని.
Yes, one not one not four services, one zero eight services ఉద్యోగులు కూడా.
ఎందుకంటే మీ అందరూ అంటే అవును వాళ్ళు కానీ, ఎందుకండి ఇప్పుడు వాలంటీర్స్ చాలామంది బేసిక్ థింగ్ ఏంటంటే ఈ వాలంటీర్స్లో అందరూ కూడా తప్పు చేస్తున్నారు అని అనడం లేదండి.
ఎస్
కళ్యాణ్ గారు చెప్పింది కూడా వాలంటీర్ వ్యవస్థ తప్పు. వాలంటీర్ ఉద్యోగం ఏంటంటే వాళ్ళకి మంచి ఉద్యోగాలు ఇవ్వచ్చు కదా, మంచి గవర్నమెంట్ ఉద్యోగాలు ఇవ్వచ్చు, ప్రైవేట్ ఉద్యోగాలు ఇవ్వచ్చు, వ్యవస్థ బాగుండేటట్టు చేయొచ్చు. ఏమనంటే మీరు తాత అవ్వలకి పెన్షన్ తీసుకెళ్ళి ఇంటికి ఇస్తున్నారని. మీకు ఒకటి చెప్తానండి, రామన్ గారు మూడు సార్లు ఆయన సీఎం అయ్యారు ఛత్తీస్గఢ్లో.
ఎస్
ప్రతి డిస్ట్రిక్ట్ కలెక్టర్కి టాపిక్ ఏంటంటే అంటే మ్యాండేట్ ఏమంటే ఐదో తారీఖు లోపల అన్ని అన్ని సంక్షేమ పథకాలు రైస్ వాళ్ళ ఇళ్ళకి చేరాలి, చేరకపోతే కలెక్టర్ని డిస్మిస్ చేస్తానన్నాడు ఆయన. ఇది ఒకసారి కాదండి, పదిహేను సంవత్సరాలు.
బిఎంఎన్ ఇదివరకు బీజేపీ గవర్నమెంట్లో. ఎందుకు ఆయన మూడు సార్లు ముఖ్యమంత్రి అయ్యారంటే ఒకే ఒక పని, కలెక్టర్ పని అది. ఎందుకంటే నా ఫ్రెండ్ రమేష్ కుమార్ అని ఆయన కలెక్టర్గా ఉండే, ఆయన ఐదో తారీఖు వరకు ఏం చెప్పొద్దు సత్య, నాకు కలవద్దు, ఇటుకసి రావద్దు, మా పని ఏంటంటే దినుసులు డెలివరీ చేయడం. అక్కడ కొండ మీద ఒక ఇల్లు ఉంటే ఆ ఇంటికి ఒక్క ఇంటికి తీసుకెళ్ళి దినుసులు డెలివరీ చేసి రావాలి, వాళ్ళ కిందకి రాకర్లా. వాలంటీర్లు పెట్టలేదా వాళ్ళు? వాలంటీర్ వ్యవస్థ లేదే. మరి బీజేపీ ప్రభుత్వం చేయగలిగింది, ఈ జనసేన ఈ జగన్ ప్రభుత్వం ఎందుకు చేయలేదు? ఎందుకంటే వ్యవస్థలను నిర్వీర్యం చేసి సమాంతర వ్యవస్థలను పెట్టి ఆ సమాంతర వ్యవస్థలో వీళ్ళు మనుషులు పెట్టి నాశనం చేస్తున్నారు. దాన్ని మనం వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి నెక్స్ట్ ఆల్రెడీ చెప్పారు ఉద్యోగస్తులనే ఎలక్షన్ విధులకు వాడాలని. వాళ్ళ ఉద్యోగస్తులను విధులకు వాడకుండా దానికి విద్యాశాఖ మంత్రి గారు చెప్తారు, ఉద్యోగస్తులను విధులకు వాడకూడదు, ఎందుకంటే విద్యార్థులకి పాలిటిక్స్కి సంబంధం ఉండకూడదు, అలాగే టీచర్లకి పాలిటిక్స్ సంబంధం ఉండకూడదని. ఏమంటే యూనివర్సిటీలో విద్యార్థులే పాలిటిక్స్కి నాంది, టీచర్స్ పునాది. వాళ్ళేం దొంగతనం చేయరు, వాళ్ళు అక్కడ సక్రమంగా జరిగేటట్టు చూస్తారు. కాబట్టి వాళ్ళు వద్దు, మా కుర్రోళ్ళు అయితే మనం దౌర్జన్యం చేసుకోవచ్చని. ఇప్పుడు పోలింగ్ బూతుల్లో కెమెరాలు అని చెప్పారు కదండి, ఎంతమంది కెమెరాలు పెట్టారు? నేను స్వయంగా చూశాను ఈ మన లోకల్ బాడీ ఎలక్షన్స్కి, స్థానిక ఎన్నికలకి. చిత్తూరులో ఎక్కడా లేవండి కెమెరాలన్నీ, రోడ్ల మీద ఉన్నాయి, పక్కన గోడలకు పెట్టేసి ఉన్నాయి. ఇష్టం వచ్చినట్టు దౌర్జన్యం చేసి ఓట్లు వేసుకున్నారు. అటువంటి అరాచకాలు మళ్ళీ జరగకుండా ఉండాలని చాలా ప్రాంతాల్లో కేంద్ర బలగాలు ఉంటే తప్ప ఎన్నికలు సజావుగా సాగు అని చెప్పి కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది, రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి వచ్చే ఎన్నికల్లో నైంటీ నైన్ పర్సెంట్ ప్రజలు అందరూ ఎప్పుడైతే ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారో వ్యవస్థలు కూడా కొద్దిగా న్యూట్రల్ అయిపోతాయండి. పోలీసులు కూడా ఇదివరకు అంత దౌర్జన్యం ఇప్పుడు చేయడంలా, ఇదివరకు చాలా దురుసుగా ఉండేవారు, ఇప్పుడు వాళ్ళకి అర్థమైంది. ఇప్పుడు వాలంటీర్స్ కూడా చాలామంది దగ్గర దగ్గర థర్టీ పర్సెంట్ వాలంటీర్స్ పైకి వచ్చేద్దామని రెడీగా ఉన్నారు వాళ్ళు కూడా. కాబట్టి త్వరలో నాకు తెలిసి పెను మార్పులు చూస్తారండి. ఇప్పుడు ఈ నెల ఆఖరికల్లా శ్రీశైలం గారు, మనం ఇప్పుడు ఈరోజు మాట్లాడుకుంటున్నాం పదకొండవ తారీఖు, ఈ నెల ఆఖరిని ఒక డిబేట్ పెట్టుకుంటే మీకు ఎంత మార్పు వచ్చిందో మీరు మీరు చూస్తారు స్వయంగా. ఎందుకంటే ఈ ఇన్ని సంవత్సరాలు మార్పు ఒకటి, ఈ నెల రోజుల్లో వచ్చే మార్పు, ఈ ప ఇరవై రోజుల్లో వచ్చే మార్పు ఒకటి అండి. ఈ నెల రోజులకి అంటే ఈ నెల ఆఖరికల్లా మొత్తం రాజకీయ చరిత్ర మారిపోతుంది. వార్ వన్ సైడ్, ఎవరు కూడా వైసీపీ పార్టీలోనే ఉండరు, ఉండడానికి ఇష్టపడరు.
సత్య గారు, అంటే నేను కూడా ఏకీభవిస్తున్నాను, వార్ వన్ సైడ్ అవుతుంది అనేటటువంటి నమ్మకం కంపల్సరీగా ఏర్పడుతుంది. కానీ ప్రజలు వార్ వన్ సైడ్ చేస్తే దాన్ని రిసీవ్ చేసుకునేటటువంటి పరిస్థితిలో జనసేన పార్టీ ఉందా అని ప్రశ్న.
నూటికి నూరు శాతం అండి, నూటికి నూరు శాతం. ఆ టైం గురించి వెయిట్ చేస్తున్నాం మేమంతా కూడా.
Then where is the political space?
Kalyan గారి కృషి, ఇన్నాళ్ళ కృషి, పదేళ్ళ కృషి.
Then where is the political space అనేది అవైలబిలిటీ ఉండాలి కదా.
పూర్తిగా ఉంది కదండి. ఏముంది, మాకు నూట డెబ్బై ఐదు స్థానాలు ఖాళీగానే ఉన్నాయి కదా. ఇప్పుడు వీళ్ళ మీద వ్యతిరేకత ఉంది, నూట డెబ్బై ఐదు స్థానాలు ఖాళీగా ఉన్నాయి కాబట్టి మాకు ఎన్ని కావాలి, ఎనభై ఎనిమిది ఉంటే అధికారంకి వచ్చేస్తాం. సో మాకు పూర్తి స్పేస్ ఉంది, అందులో ఏమి నాకేం ఇది కనప ఇప్పుడున్నంత స్పేస్ పొలిటికల్ వ్యాక్యూమ్ ఎప్పుడూ లేదండి. నెక్స్ట్ అన్ని పార్టీలు కలవడం వల్ల ఏమైందంటే whoever is going to contest they are going to win. కాబట్టి విపరీతమైన టికెట్ల గురించి విపరీతమైన ఒత్తిడి పెరుగుతుంది జనసేన బీ టీడీపీ కూటమి బీజేపీ కూటమికి, అంటే బీజేపీ వస్తుంది అనుకుని నేను చెప్తున్నా. అలాగే జగన్ పార్టీకి డబ్బు ఇచ్చినా మనుషులు దొరకని పరిస్థితి వస్తుంది.
ఎస్, ఫైనల్గా కన్క్లూజన్ పాయింట్, ప్రైమ్ నైన్ వేదికగా జన సైనికులకు కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కాపులకు కానివ్వండి, ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాలకు, నిమ్న వర్గాలకు, మార్జినలైజ్డ్ పీపుల్కు జనసేన పార్టీ నుండి ఏం పిలుపు ఇవ్వాలనుకుంటున్నారు?
ఇది మీ అందరి పార్టీ, ఈ పార్టీని గెలిపించుకోవాల్సిన బాధ్యత మీకుంది. ముఖ్యంగా నేను ప్రైమ్ నైన్ టీవీ యాజమాన్యానికి జనసేన పార్టీ ఎప్పుడు రుణపడి ఉంటుందండి. ఎందుకంటే పంచాయతీ ఎన్నికల్లో మా గెలుపుని చూపించింది ప్రైమ్ నైన్. ఎందుకంటే ఏ పంచాయతీలో ఎవరు గెలుస్తున్నారు అనేది అంత నెట్వర్క్ మాకు అప్పటికి లేదు. కాబట్టి నిజంగా ఆ రోజు ప్రైమ్ నైన్ ముందుకు వచ్చి చూపించకపోతే, ఎందుకంటే టీడీపీ కంటెస్ట్ చేయలే, బీజేపీ నామినేషన్ వేయడానికి వెళ్తే కలిసి ఉన్నా కూడా బీజేపీ నామినేషన్ వేయడానికి వెళ్తే దౌర్జన్యం చేస్తున్నారు, కౌంటింగ్ దౌర్జన్యం చేస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఎన్నికల్లో పాల్గొన్న తర్వాత మాకు బలాన్ని ఇచ్చింది, ధైర్యాన్ని ఇచ్చింది, నిర్భయంగా నిజాన్ని పైకి చూపించిన ప్రైమ్ నైన్కి నేను ధన్యవాదాలు తెలుపుతున్నానండి. ప్రైమ్ నైన్ మద్దతు ఇలాగే కొనసాగాలి. మేము అధికారంలోకి రావడం మీరు చూడాలి. అలాగే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా మీ నిజాయితీకి తగ్గ ప్రతిఫలం ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఇప్పటివరకు చేస్తున్నది నిజాయితీగా ఒక సేవ చేస్తున్నారు, ప్రజలకు సేవ చేస్తున్నారు.
అంటే ప్రైమ్ నైన్ ఏదో ప్రతిఫలాన్ని ఆశించి ప్రైమ్ నైన్ ఏదో ప్రతిఫలాన్ని ఆశించి పనిచేయడం లేదు.
దానికి తగిన అంటే చెప్తున్నా,
ఆంధ్రప్రదేశ్ ప్రజల ఫేట్ మారాలి, అభివృద్ధి ప్రదం వైపు నడవాలి. పది సంవత్సరాల నుండి రాజధాని లేని రాష్ట్రంగా ప్రపంచ చరిత్రలో నిలిచినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడవాలని ప్రైమ్ నైన్ న్యూస్ కోరుకుంటుంది. మీ సదా మీ అమూల్యమైన సమయాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఒక్క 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 నిమిషం ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
Yeah please, yes ప్లీజ్ please please yes.
మీరు నేను చెప్పింది తగిన ప్రతిఫలం ఉంటుందని చెప్ప చెప్పడానికి ఒకే ఒక కారణం ఏంటంటే అండి, మీరు ఇప్పుడు ఏమవుతుంది, ప్రభుత్వం సంబంధించిన అడ్వర్టైజ్మెంట్స్ ఉంటాయి, ప్రభుత్వం సంబంధించిన మీడియాకి చేయాల్సినవి ఉంటాయి. అవి అందరికీ చెందకుండా వాళ్ళకి సరి వాళ్ళకి ఎవరైతే ఇష్టమో వాళ్ళకి వెళ్తున్నారు. అలా కాకుండా అందరికీ సమానంగా వచ్చేటట్టు చేస్తాం.
No, I don't I don't accept అండి. నేను దాన్ని ఏకీభవించను.
నెక్స్ట్ ఇంకోటి ఏమంటే మీడియా స్పేస్
ఇది ఓన్లీ ప్రజల గొంతుకగా ప్రైమ్ నైన్ పనిచేసింది, పని చేస్తుంది, భవిష్యత్తులో పనిచేస్తుంది. ఒకవేళ జనసేన పార్టీ, టీడీపీ పార్టీలు అధికారంలోకి వచ్చి మీరు ప్రజల గురించి నిర్లక్ష్యం వహిస్తే మొదటి గొంతుక ప్రైమ్ నైనే అవుతుందని కూడా మీకు మరోసారి చెప్తున్నాను.
ఇంకో చేస్తుంది కాబట్టి
ప్రత్యేకంగా ఈ
డెఫినెట్గా ఉండాలి సార్. మీరు మీరు అది హండ్రెడ్ పర్సెంట్, ఒక్క నిమిషం, హండ్రెడ్ పర్సెంట్ మీరు మొదటి గొంతుగా ఉండాలి.
yes
నేను కూడా చెప్పాను, ఈ ప్రజలు ఎవరు కూడా పవన్ కళ్యాణ్ గారు తప్పు చేసినా ప్రజలు మాతో ఉండరు, కాపులు మాతో ఉండరు అని కూడా చెప్పాను. అయితే ఏమంటే సమా సామాజిక న్యాయం ప్రజలకే కాదు మీడియాకు కూడా ఉండాలి. మీ మీడియాకి సామాజిక న్యాయం ఉండేటట్టు చేస్తామని నేను చెప్పేది ప్రైమ్ నైన్ ఒకరిగానే కాదు బేసిక్. ఎందుకంటే Prime nine is the sufferer. నేను చూస్తున్నాను ఈరోజు మీరు ఈ టైంని అడ్వర్టైజ్మెంట్ డబ్బులు వచ్చే కార్యక్రమం కూడా పెట్టుకోవచ్చు. ఈ రోజు మీరు చేస్తున్నది ప్రజాసేవ. ఈ సేవకు తగిన ప్రతిఫలం అంటే ఏంటంటే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత వెల్ఫేర్ ఆఫ్ the media కూడా చూడాల్సిన రెస్పాన్సిబిలిటీ గవర్నమెంట్ మీద ఉంది. ఇప్పుడు ఆ పని మీడియా చేయడం, గవర్నమెంట్ చేయడం లేదు కాబట్టి మేము చేస్తాం. అప్పుడు due share మీకు వస్తుంది.
yes thank you Satya గారు, thank you, thanks for your valuable time.
వస్తుందో Janasena అధికారంలోకి వస్తుంది.
Andhra Pradesh రాష్ట్రంలోని కాపులు రిజర్వేషన్లకు కాదు, రాజ్యాధికారం కోసం ముందుకొస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాపులందరూ ఐక్యంగా ముందుకు రావడమే కాకుండా రాజ్యాధికారాన్ని సాధించాలనేటటువంటి ఆలోచనతో ముందుకొస్తున్నారు. ముద్రగడ పద్మనాభం కానివ్వండి, అంబటి రాయుడు కానివ్వండి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి సమీకరణం కూడా జనసేనను ప్రాబల్యాన్ని బలపరిచే విధంగా ముందుకొస్తుంది. Prime nine news prime ten డిబేట్లో పాల్గొన్న జనసేన పార్టీ